BR6NEWS కి స్వాగతం. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలోని 15వ వార్డు కౌన్సిలర్గా యాసా నాగమణి శ్రీకాంత్ జోరుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. 15వ వార్డు ఓటర్లు విజయ తిలకం దిద్ది ఆశీర్వదించారు. చాలా హుషారుగా, కలివిడిగా, అందరితో మంచిగా నడుచుకునే నాగమణిని చూసి విజయం నీదే అంటూ ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మండల యువ అధ్యక్షుడు ఆలకుంట నరసింహారావు, పొన్నూరు వెంకటేశ్వరరావు, బాజీ సుబ్బారావు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ ప్రచారం నిర్వహించారు.
కల్లూరు మున్సిపాలిటీలో 15వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా యాసా నాగమణి గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో ముందుగా 15వ వార్డు ప్రచారంలో దూసుకుపోతూ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్కి పట్టం కట్టాలని చెప్పి వినూత్న రీతిలో అందరూ కూడా మేము కాంగ్రెస్కి ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు, ఫ్రీ బస్సు ఇస్తున్నారు, ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇల్లు ఇవ్వాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే చేతనవుతుంది. గత పాలకులు 10 సంవత్సరాల నుంచి ఏం చేశారు, మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఈ వార్డులలో ఏ రకంగా తిరుగుతున్నారో కూడా వాళ్ళకి ఏం చెప్పుకొని తిరుగుతున్నారో కూడా తెలియని పరిస్థితులలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎవరైనా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా, రేపు వాళ్ళకి ఓటు వేస్తే ఏం ప్రయోజనం, మనకి ఏ ప్రయోజనం ఉంది అనే దాని మీద గమనించుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు దేనికి పనికి రాకుండా పోతుంది కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా అధికారంలోనే ఉంది. ఈ అధికారాన్ని ఎవరు ఊహించని రీతిగా ఈడ సీసీ రోడ్లు డెవలప్మెంట్ కావచ్చు, మరి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఏదైనా సరే మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎవరైనా వాళ్ళకి సాధ్యపడుతుంది తప్ప మిగతా వాళ్ళకి ఎలా సాధ్యపడుతుంది అని చెప్పి నేను ప్రజలను అడుగుతున్నాను. మీరు ఓటు వేసేటప్పుడు దయచేసి అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఈ కౌన్సిలర్ల అభ్యర్థులందరినీ కూడా విజయవంతంగా గెలిపించి 20 వార్డులకి 20 వార్డులు గెలిపించుకొని ముందు సాగాలని చెప్పి కోరుతున్నారు. ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే మాకు మట్టా గారు, రాగమయి గారు, మట్టా దయానంద్ గారు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఈ నియోజకవర్గంలో విస్తృత ప్రచారంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా నిన్న శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ మీకు సొంత గడ్డ, నా సొంత ఊరు, నా కల్లూరు, ఈ కల్లూరుని ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఈ జిల్లాలో అన్ని మున్సిపాలిటీల్ని గెలిపించుకోవడంలో నేను ముందుంటా అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. మరియు ప్రజలందరూ కూడా నిన్న వచ్చిన ర్యాలీలో ఇప్పుడు దాకా ఇంత పెద్ద ర్యాలీ కొనసాగించడం నేను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం చూడటం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా రాజకీయం అంటే ఏంటి అనేది నిన్న శ్రీనివాసరెడ్డి గారు ఆయన రాజకీయాన్ని చూపించడం జరిగింది. అభ్యర్థులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా అందరూ ముందుండి కాంగ్రెస్ పార్టీని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.